అర్జెంటుగా పైసలు అవసరం పడ్డాయి.
ఏం అవసరం పడ్డాయి?
ఏం అవసరం అంటే
ఆ,
కట్టాలి, ఒకరికి ఇవ్వాలి,
ఎవరికి ఇవ్వాలి? హెల్ప్ చేయాలా?
చేయాలి కదా.
అంటే బండి అమ్మి చేస్తారా హెల్ప్?
మరి ఏం చేయమంటావు?
బండి అమ్మి హెల్ప్ చేస్తారా? అదేదో బండి అమ్మడం ఎందుకు? ఈ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఆ అమ్మి మీ ఫ్రెండ్స్లకు హెల్ప్ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
Hi friends, welcome back to my village life show. ఈరోజు అయితే ఒక ఫ్రాంక్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి అయితే కామెంట్ పెట్టుర్రి. ఫ్రాంక్ ఏంటిదంటే ఈరోజు నా బండి అయితే బైక్ అయితే అమ్మేస్తున్నాను అయితే శిరీషతోటి అయితే చెప్తున్నాను అనమాట. ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతుంది ఏందనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. కమాన్ కమాన్ రా, ఏం చేస్తున్నావు మమ్మీ? చెప్పరా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
నీకు ఫోటోలు పంపించినా కదా, చూసినావా? ఏంటిది బాగానే ఉందిరా. అవసరం అంటే అవసరం అవసరం చాలా అంటే చాలా అవసరం ఉంది, మస్తు ఇబ్బంది అవుతుంది, అందుకనే ఫోటోలు పెట్టినా చూడు ఒకసారి చూసి. రేట్ ఎంత? రేటు చూసిన తర్వాత మాట్లాడదాం తీరాదు.
అబ్బా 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 ఆహా అట్టా.
ఏ పక్కా అమ్ముడే, అమ్ముడు మాత్రం పక్కా.
డౌట్ ఉండేరా నీకు?
డబ్బులు చాలా అవసరం పడ్డాయి. ఏ నీకెవ్వరేమనర్రా, నేనున్నా కదా, నీకెందుకు? నాకు అవసరం చాలా అంటే చాలా అవసరం.
వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
సరే చూసినావు కదా ఫోటోలు అయితే, మరి ఎప్పుడు రమ్మంటావు?
యాక్టింగ్ చేయకు, బొక్కలు ఎరగొడతా.
అరే బండి ఒక్కని చేతి మీద నుంచే నడిచింది అది, ఎవ్వరికి ఇయ్యలే నేను ఇంతవరకు బండ్లు తెలుసా. బండి అయితే అస్సలు ఎవరికి ఇయ్యలే, నా చేతి మీద నుంచి నడిచింది. మంచి సూపర్ కండిషన్ ఉంది. నీకు ఫోటోలు పెట్టినా కదరా, నీకు తెలుసు కదా బండి గురించి ఎట్లున్నది అనేది. సరే సరే సరే, నేను తర్వాత కలుతా మరి. సరే నేను తర్వాత కలుతా మరి. ఓకేరా, ఓకే ఓకే, ఉంటా, తర్వాత కలుతుంది. ఏ ఫోన్పే కాదురా, నాకు క్యాషే కావాలి.
అబ్బా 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 ఆహా అట్టా.
సరే ఓకేరా, బాయ్.
ఎవరు బండి ఫోటో పెట్టిన అంటాను?
బండి ఫోటోలు పెట్టినా అంటున్నావు, ఎవరి బండి ఏంటి?
బండి అమ్మేస్తున్నానే, బండి అమ్మేస్తున్నానే.
ఎందుకు?
ఎందుకంటే నాకు అర్జెంటుగా పైసలు కావాలి. ఇప్పుడు పైసలు లేవు కదా, అర్జెంటుగా పైసలు కావాలి, నేను ఒక దగ్గర కట్టాలి, అందుకని అమ్మేస్తున్నా.
ఎక్కడా
ఎక్కడైతే నీకెందుకు, నేను అమ్ముతున్నా కదా, నీకెందుకు? ఎక్కడ ఏంది అని అడుగుతావేంది?
ఎక్కడ కడుతున్నావు అని ఎందుకు?
ఎక్కడ ఎందుకో కడతా, ఎక్కడో కడతా, ఒకసారి నేను అప్పు తెచ్చినా కడుతున్నా అని అడుగుతున్నాడు. కట్టాలి ఆయనకు, కట్టాలి ఆయనకు. అర్జెంటుగా పైసలు అవసరం పడ్డాయి.
ఏం అవసరం పడ్డాయి?
ఏం అవసరం అంటే కట్టాలి, ఒకరికి ఇవ్వాలి,
ఎవరికి ఇవ్వాలి?
ఒక దోస్తుగానికి ఇవ్వాలి.
ఎందుకు ఇవ్వాలి?
వాడు నాకు ఒకసారి హెల్ప్ చేసిండు,
చేస్తే
ఆయనకు నేను హెల్ప్ చేస్తున్నా, చేయాలి కదా.
హెల్ప్ చేయాలా? అంటే బండి అమ్మి తెస్తారా హెల్ప్? అంటే బండి అమ్మి తెస్తారా హెల్ప్?
మరి ఏం చేయమంటావు?
బండి అమ్మి హెల్ప్ చేస్తారా? అదేదో బండి అమ్మడం ఎందుకు? ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అమ్మి మీ ఫ్రెండ్స్లకు హెల్ప్ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
ఇంట్లో సామాన్లు అమ్ముతారని ఎవడైనా? ఇంట్లో సామాన్లు అమ్ముతారని ఎవడైనా?
మరి బండి అమ్ముతారా ఎవరైనా?
ఇప్పుడు నాకు అవసరం పడ్డే పైసలు, నాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉన్నది ఇప్పుడు. ఇయ్యాలి, అక్కడ ఇయ్యాలి కాబట్టి కదా అమ్ముడు.
నువ్వు ఇయ్యాలి, అందుకనే అమ్ముడు కదా. ఇంట్లో ఉన్న ఈ సామాన్లన్నీ అమ్మేసేయి, అమ్మేసి కట్టేయి. బండి అమ్మడం అవసరమా?
ఎవ్వరు అమ్మ సామాన్లు ఎవ్వరు అమ్మరు.
బండి కూడా ఎవరు అమ్మరు.
ఎందుకు అమ్మరు? నాకు ఇప్పుడు అవసరం పడ్డే ఏం చేయమంటావు?
ఏం చేస్తారు?
ఏ బండి ఎందుకు అమ్మరు
బండి ఎందుకు అమ్ముతారు? ఎవరో కోసం మనం బండి ఎందుకు అమ్మాలి?
అంటే ఎవరో కోసం అంటే వాడు మనకు సాయం చేసిండు కాబట్టి వాని కోసం నేను అమ్ముతున్నా కదా.
అరే సహాయం చేస్తే మనం కూడా ఎక్కడో అక్కడ దగ్గర అప్పు తీసుకొచ్చి ఆ సహాయం చేయాలి. కానీ బండి అమ్మి సహాయం చేస్తారా?
అప్పు ఎవరు ఇస్తలేరుగా.
అప్పు ఎవరు ఇస్తలేరా?
ఎవరు ఇస్తారు అప్పు?
ఎవరు ఇస్తలేరు నీకు?
ఎవడిస్తుండు చెప్పరాదు మరి, నువ్వు చెప్పు, నువ్వు ఇస్తావా?
మరి నీకు ఎందుకు అప్పు?
అమ్మే అమ్మేసిన ఫోటోలు పెట్టేసిన అమ్మేసిన
అంటే బండి అమ్మి నువ్వు అంత కథలు పడకు, నువ్వు అంత కథలు పడకు, కథలు కథలు పడకు.
కథలేముందే? ఏంది కథలు?
ఏంది
నేను అమ్మేసిన ఆల్రౌండ్ అయిపోయింది.
ఆ తీసుకుపోయేటోడు ఎట్లా వస్తాడు? నేను చూస్తా.
ఏం చూస్తావు నువ్వు?
ఏం చూస్తానా? ఆ బండి తీసుకుపోయేటప్పుడే ఉంటది వాళ్ళ సంగతి ఎట్లుంటుంది.
ఎందుకు నేను పోయి ఇచ్చొస్తా?
ఎందుకు అంటే నువ్వా నీ కాలు చేతులు ఇరగొట్టి ఇంట్లో కూర్చుంటావు బండి పోదు, ఏం పోదు, ఏం పోదు.
ఏంది ఏ దేనికి అంటే మీ వాళ్ళు ఏమైనా పెట్టి బండి? నా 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 కష్టంతో కొన్న బండి అది.
ఆ మా వాళ్ళు పెట్టాలా నీకు? వా నువ్వు ఒక్కనే,
నా కష్టం వచ్చింది, నేను అమ్ముకుంటున్నా నా కష్టాన్ని. నీ నీకేందే?
నువ్వు ఒక్కనే బాగా కష్టపడ్డావు. మేమేమో ఇంట్లో కూర్చొని తిన్నావు, మేమేమో ఇంట్లో కూర్చొని తిన్నావు. ఇక నీ కష్టంతో నీకు కొన్నావు, బండి అమ్మేస్తున్నావు అంతే కదా.
నువ్వు అలాంటి ఏం కథలు పడకీడ.
నువ్వు కూడా కథలు పడకుండా నోరు మూసుకొని ఇంట్లో ఉండు. బండి అమ్ముడు గిమ్ముడు మాట్లాడకు.
ఏంది నీకు ఏమనిపిస్తుంది నీకు?
నీకేమనిపిస్తుంది?
మరి పైసలు ఇవ్వు యాభై వేలు.
ఎక్కడి నుండి తెచ్చేయాలి?
మరి నీ దగ్గర లేవా నా దగ్గర లేవా? మరి అమ్మకుంటే ఏం చేస్తారు?
అమ్మొద్దు బండి. టైంకి మనకి ఏదైనా కానీ ఏదైనా జరిగిందనుకో మంచిగా బండి వేసుకొని పోతాం. ఏ వేరే ఎక్కడికైనా హాస్పిటల్కైనా ఏదైనా అర్జెంట్ పని అర్జెంట్ పని మీద పోయినప్పుడు బండి మీద పోతారు.
ఎటు పోతావు బండి వేసుకొని? బస్సు మీద పో. బస్ బస్సు బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి.
ఆ బండే అమ్మేస్తా అంటే ఇక మనకు చేతులు లేనట్టు అయిపోతాయి తెలుసా?
నీకు బస్సు ఉన్నాయి కదా, ఫ్రీ బస్సునే.
ఆ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సులో అయితే నేను పోను.
ఏ నువ్వు ఏమైనా నేను అమ్ముడు అమ్ముడే అమ్మేసిన ఆల్రౌండ్ అది అమ్మేసిన పైసల తర్వాత పోయి తీసుకొస్తా.
నువ్వు ఎక్కువ చెయ్యకు,
నువ్వు మధ్యలో కిరికిరి పెట్టకు.
నువ్వు కూడా కిరికిరి చెయ్యకు నాతో.
ఎందుకు కిరికిరి?
ఏంది బండి అమ్మొద్దు.
నువ్వు ప్రతి దానికి అడ్డం వస్తావు ఎందుకు నువ్వు? ప్రతి దానికి అడ్డం వస్తావు ఎందుకు నువ్వు? నా చేసే పని చేయనీకేందో?
నువ్వు ప్రతి దానికి ప్రతి దానికి నువ్వు మంచి పనులు చేసే అలవాట్లేదు, అందుకని అడ్డమైన పనులు చేస్తావు కాబట్టి నేను అడ్డుపడతా.
అరే మంచి పని కాకుంటే
మంచి పనులు చేస్తే నేను అస్సలు అడ్డుపడను.
మంచి పని కాకుంటే ఏం చెడ్డ పని ఇది?
ఆ చెడు పని కాకపోతే ఏంది మంచి పనా?
ఒకరికి ఇవ్వాలంటే నువ్వు మొత్తం దిమాగ్ ఖరాబ్ చేస్తావు.
మరి ఒకరికి ఈ ఈ ఇవ్వద్దు అని అంటలేను, ఇవ్వాలి. కానీ బండి అమ్మిస్తావా?
బండి అమ్ముతా అవసరం అయితే నా భూమి కూడా అమ్మిస్తా.
ఏ ఇంకా మమ్మల్ని కూడా అమ్మేస్తా అని చెప్పలే, ఇంకా మమ్మల్ని కూడా అమ్మేస్తా అని చెప్పలే, సరిపోయేది. మమ్మల్ని కూడా అమ్మేసి ఇస్తే అయిపోయాయి. నీకు మాకన్నా మీ ఫ్రెండ్స్లే ముఖ్యం నీకు.
నువ్వు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కాదే, ఆడ అవసరం అంటే ఎంత అవసరం అంటే అది చెప్పాలంటే నా బాధ కన్నా నువ్వు ఎడతావు, నా బాధ చెప్తే నువ్వు ఎడతావు.
అబ్బా చెప్పు, అది ఏడిపోతుందో రాదో నేనే చూసి ఇస్తా.
నా ఎందుకు తీ ఇప్పుడు మళ్ళీ ఎడితే మళ్ళా ఆగం ఆగం అవుతుంది,
ఏడితే కన్నీరు కరిగిపోతాయా ఏంది?
ఆ నీళ్ళు అయిపోతాయి.
నీళ్ళు అయిపోతాయి. భలే మాట్లాడతావు నువ్వు, ఎక్కువ చేయకుండా కూర్చున్నావు.
నీకు ఎందుకు అదంతా? ఏ ఎక్కువ లేదు తక్కువ లేదు, నేను చెప్పినా ఆడ అమ్మేసినా ఆల్ రౌండ్ అయిపోయింది. నువ్వు లేనిపోని ఆడటం పెట్టకు, వాళ్ళు వస్తారు తర్వాత వచ్చినప్పుడు ఒకవేళ నేను ఇంటికాడ ఉంటేనే నేను తీసుకుంటా పైసలు, లేకుంటే నువ్వు తీసుకొని బండికి తాళం చేయి వాళ్ళకి ఇచ్చేయి.
ఆహా ఓహో, నా దొరే ఎంత ముద్దుకంటాను, నా దొరే ఎంత ముద్దుకంటాను,
నువ్వు నువ్వు ఏంటిది
బా మస్తు ముద్దుగంటాను. నేను బండికి ఇచ్చి వాళ్ళకి సాగదంపుతలే, మంచిగా హ్యాపీగా పోయారన్నా అని చెప్తా. ఇంకేం
చెప్పాలి మరి, మన బండి కదా చెప్పాలి.
ఆ సిగ్గలేదు నీకు బండి అమ్మడానికి.
సిగ్గు లేదు గిగ్గు లేదు. అరే
నువ్వు బండి బండి ఎందుకు అమ్మాలి? నువ్వు నువ్వు చెప్పింది ఏంది, నువ్వు చేసేది ఏంది?
నేను అమ్మేసిన అని చెప్తే నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా?
ఎందుకు అమ్మేసినావు అని నీకు అడుగుతున్నా.
నాకు అవసరం వచ్చినాయి పైసలు, నేను అమ్మేసిన, తర్వాత పైసలు వచ్చిన తర్వాత నా ఇంకో బండి తీసుకుంటా.
ఏం అవసరం వచ్చినాయి, ఏం అవసరం వచ్చినాయి చెప్పు.
నీకు అన్నీ చెప్పాను ఇక
చెప్పాలి.
నేను చెప్పా.
ఆ చెప్పకపోతే బండి అమ్మకు అక్కడ పెట్టు.
ఏంది ఏంది ఎక్కువ అవుతానా ఏంది నీకు?
ఏందంది నువ్వు కొన్నావానే బండి?
ఆ నేను కొనాలా?
ఎందుకంటే మీ వాళ్ళకి ఇట్లా ఇచ్చిర్రా?
ఆ మా వాళ్ళు ఇస్తారు, వాడు బాగా కూర్చోబెట్టి సత్తాను అని నీకు ఇంకా బండి ఇస్తారు. బండి అడగడానికి కూడా మూ ముక్కు మూతి ఉండాలి, సిగ్గు శరాలు కూడా ఉండాలి.
మరి నువ్వేంది మరి?
వాళ్ళ దగ్గర బండి అడగ
ఎవరికి నాకా నీకా? నీకుండాలి, నీకుండాలి.
నీకే.
అరే ఆయన కొన్న బండికి నేను ఎందుకు అడ్డం చెప్పాలని నీకుండాలి, నాకు కాదు.
అబ్బో నువ్వు కనుక కొన్నావు ఆ బండి, ఇంకా మేము కొనలే.
మరి ఎందుకు అడ్డం వస్తున్నావు అమ్మడానికి?
ఎందుకు అమ్ముతారు ఇంట్లో బండి? ఎవరైనా అమ్ముతారా?
నా ఇష్టం, నేను అమ్ముతా.
నీ ఇష్టం, ఇక్కడ చల్లదు, బయటకు వెళ్ళి చల్పించుకోపో. మా నా దగ్గర అయితే చల్లదు, ఎవరి దగ్గరైనా పోయి చల్పించుకో, నా దగ్గర చల్లదు, ఎక్కువ చేయకు.
నీకేందే అసలు, నీకేమైంది అలా?
నీకేమైంది ఇవాళ? నీకేమైంది చెప్పు.
నువ్వు నాతో పెట్టుకోకు, నాతో గొడవ పడకు.
నువ్వు కూడా నాతో పెట్టుకోకు, నాకే చేత కావట్లేదు, నాకే చేత కావట్లేదు.
బండి
నీతో
నీకు చేత కాదు, అందుకనే నోరు మూసుకొని సప్పుడు చేయక పండు ఆడా. నువ్వు లేనిపోని నాతోటి ఆరటం పడకు, నువ్వు లొల్లి చేయకు. అమ్మినాని చెప్తే ఒక్కసారి కాదు, ఒక్కసారి చెప్పినప్పుడు అర్థం కాదా నీకు?
కూడా నాతో లొల్లి చేయకుండా సైలెంట్ ఉండు బావా.
ఎందుకు మరి ఎందుకో మన కోసమే అమ్ముతుండో, మరి దేనికోసం అమ్ముతుండో తెలియదా నీకు?
నాకు మెదడు లేదు,
నీకు అన్నీ చెప్పాలనా?
తెలియదు, అన్నీ చెప్పాలి.
నేను చెప్పా నీకు, నీకు ఎందుకు చెప్పాలనే?
చెప్పకపోతే అమ్మకు అన్ని చెప్తేనే ఏదైనా అది కరెక్టా కాదా అని ఆలోచించి తర్వాత అమ్మనిస్తా. అంతవరకు బండి అమ్ముడు గిమ్ముడు ఏ లేదు.
నువ్వు అమ్ముడు గిమ్ముడు ఏం లేదంటే ఇక ఇక నీకు నాకు ఉంటుంది కథ.
ఏంది నీకు నాకు ఉండేది కథ ఏంది చెప్పు.
ఆల్రౌండ్ బండి అమ్మేసినా పోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకటి పేమెంట్ చేసుడే ఒకటి ఉన్నది తక్కువ.
ఆ పేమెంట్ చేసిన ఒకటే ఉంది నాకు. రేషన్ రానీకు బాబా, నాకు కోపం వస్తే మాత్రం అసలు
నీకు కోపం వస్తే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తా
ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
ఏం చేస్తా ఏం చేయాలి?
ఏం చేస్తావు? అరే కోపం వస్తే ఏం చేస్తావే?
ఊకే ఊకే
ఏం చేస్తావు చెప్పు? కొడతావా? నువ్వు మంచిగా మాట్లాడి మంచిగా ఉండు.
నువ్వు కూడా మంచిగా మాట్లాడి మంచిగా ఉండు.
నా బండితో నీకేం అవసరం?
అరే నీ బండి నువ్వు ఎక్కడి నుండి తెచ్చినావు చెప్పు?
ఎక్కడి నుంచి అయినా తెస్తా, నీకు అవసరమా? నీకు అవసరం అరే ఎక్కడ తెస్తే నీకేంది?
ఎక్కడి నుండి తెచ్చినావు? ఎక్కడి నుండి ఎక్కడ తెస్తా నీకేంటంటే గో నువ్వు కనుక తెచ్చినావు షోరూమ్ నుండి.
ఆ షోరూంలో నుంచి తెచ్చిన.
నేనే బండి అమ్ముతాడట, నా అతను లొల్లి పెట్టుకుంటాను బెట్ట చూడు.
అరే అబ్బా నీకేమైంది? నువ్వు అదంత కథలు చేయకు కానీ ఆగు మమ్మీ, ఆగరా. మనము కొత్త బండి కొందాం, పాత బండి అమ్మేసి. మమ్మీ ఏమో అమ్మద్దు అని చెప్తాంది.
అమ్మొద్దని చెప్పు మమ్మీ, అమ్మొద్దు బండి బండి ఏం లేదు, నువ్వు ఎక్కువ చేయకు.
నేను అమ్మేసిన అయిపోయింది. ఏ ఎక్కువ లేదు తక్కువ లేదు.
చెప్తే నీకు కాదానే?
నాకు కాదు.
ఏమైందిరా నీకేమైందిరా?
బండి అమ్ముతాడంటే ఈయన గుద్దుతా తల మన ముగ్గురం మూడు గుద్దులు గుద్దితే పోయి ఆ సందులో పోయి కూర్చుంటాడు.
అరే అరే బండి అమ్మాలనా వద్దా?
వద్దు.
నీకు చాక్లెట్లు బిస్కెట్లు థమ్స్అప్లు తెస్తా.
అమ్ము
గది వానికి ఉన్న బుద్ధి నీకు లేదు,
అమ్మొద్దు. అమ్మాలే.
వానికి ఉన్న బుద్ధి నీకు లేదు.
నీకుందా? అమ్ముడు లేదే లేదు.
Bye friends.